అమ్మాయి గారు, అమ్మాయి గారు,
అది ఇంకా కిందకి దిగలేదు.
టిఫిన్ సర్దేశారండి?
ఈలోపు నువ్వు తినేయి.
మళ్ళీ వచ్చి తింటానండి.
పనుంటే వీడికి ఏమీ అక్కర్లేదు.
అమ్మాయి గారు,
రే రే, బట్టలు మార్చుకున్నంత లోపలికి వస్తావేంటి?
మీరు బట్టలు మార్చుకోండి నాకేం తెలుసండి.
ముందు బయటకెళ్ళు.
అబ్బో, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, కొత్తగా ఏమో చూడటానికి. త్వరగా తేవాలండి, పరీక్షలు ఉన్నారుగా.
ఉండు, ఓణి వేసుకోవాలిగా.
ఎంతసేపు వేసుకుంటారు? ఏంటో కుర్చీలు పెట్టడం, ఇటువండి.
వద్దు.
పర్లేదు ఉండండి, ఏదో కొత్త వాడిని చూసినట్టు ఓ సిగ్గుపడిపోతున్నారు. ఆ బొట్టేంటి వంకరగా? ఇప్పుడు ఓకే, పదండి. ఈ ఒకటి ఉన్నాయా? ఇటివ్వండి, నేను పెడతాను.
నువ్వు అసలు ఆడదానిగా పుట్టాల్సింది.
వచ్చే జన్మలో పుడతానులేండి. నడవండి. ఇదిగోండి తాళాలు. అమ్మాయి గారిని కాలేజీలో దింపొస్తాను.
సరేరా, మంచిదమ్మా.
వెళుస్తానన్నా.
రోజు లొడలొడ వాగేవారు, ఇయ్యాలండి సైలెంట్ అయిపోయారు.
ఈరోజు కెమిస్ట్రీ ఎగ్జామ్.
సరిగ్గా చదవలేదా?
మార్కులు తక్కువ వస్తే నలుగురిలోనూ తిడతారు మా లెక్చరర్. అసలే కోపిష్టి.
పక్కోడి పేపర్ చూసి కాపీ కొట్టండి, గుడికి లంపలేసుకోవచ్చు.
సర్లే, గడియారం ముల్లులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. చూశాడనుకో ఇంకా డేంజర్.
అబ్బా చచ్చాంత దేవుడు బాబోయ్ అమ్మా.
చూసుకోలేదు బాబాయ్, డబ్బులు ఏమైనా తగిలాయా?
నాకు తగిలితే పర్వాలేదు, ఓర్చుకుంటాను, కడ్డీ శరీరం కనుక. నా బిందుకేమైందో కవ్వును కాకెట్టేసింది. అయ్యి బాబోయ్, సుత్తెట్టి కొట్టేసినట్టు ఎంత సొట్టడిపోయిందో. అయ్యి బాబోయ్, బొక్క కూడా పడిపోయింది.
మాట్లాడేసాడు వస్తాడుగా, బాగు చేయిందో.
మళ్ళీ అదో బొక్కెందుకు? ఆ రాధమ్మని దించి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్కాయంత తారెట్టుకురా, ఉండ చుట్టి చెవులో ఎట్టుకుందారని.
ఎందుకు?
ఎందుకేంటి, బిందికి బొక్కడిపోయింది కదా, ప్యాసి వేసుకుందామని.
దేవుడు నువ్వు రా, టైం అవుతోంది.
నువ్వు వెళ్ళిరా. తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది, మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు. ఇప్పుడు ఈ బిందెతో నీళ్లు ఎలా కట్టుకురావాలో? గోదాట్లో ముంచి ఇంటికాడికి చేరేసేసరికి బిందె నీళ్లు కత్త సెంబు నీళ్లు అయిపోతాయి.
ఈ ఊరు నాదిరో, ఈ నేల నాదిరో, ఈ పొలం నాదిరో.
రే ఎరా బాబు, ఆ కూరగాయలు ఎక్కడికి?
అమ్మగారు పట్టరమన్నారు.
అవి ఇట్టిచ్చేసి మళ్ళీ కోసుకెళ్ళు.
ఎవరికి?
మీకేనండి.
ఎక్కడివి ఇవన్నీ?
మీ క్లాసులో రాధమ్ గారు లేరండి, ఆ తోటలే అండి. మాస్టర్ గారు చాలా మంచివారు, మన పొలాల పండి కూరగాయలు అప్పుడప్పుడు తీసుకెళ్ళి ఇస్తూ ఉండని చెప్పారండి.
తను చెప్పడం బానే ఉంది, కానీ నేను తీసుకోవటం.
తప్పే ఉందండి, మీ దగ్గర చదువు వారికి ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర కూరగాయలు మీకు ఇస్తున్నారు అన్నట్టు. మీరు కొడుగుడు తింటారు కదండి.
దాని అమ్మను కూడా తింటా.
అయితే రేపు పట్టుకొస్తానండి.
ఎందుకయ్యా అవన్నీను?
మీకు మొహమాట ఎక్కువ అని చెప్పాలండి అమ్మాయి గారు.
She very nice girl.
చాలా నైస్ గర్ల్ అండి, ఎప్పుడు చూసినా చదివే చదవండి. కాకపోతే ఈ 4 రోజుల నుంచి బాగా ఇబ్బంది పడిపోతున్నారండి.
దేనికి?
ఊర్లో కరెంట్ సరిగ్గా ఉండలేదండి.
ఉంటే ఆశ్చర్యం కానీ లేకపోతే ఆశ్చర్యమే ఉంది.
అదేనండి, దాంతో అమ్మాయి గారు పరీక్షలు సరిగ్గా చదవలేదండి. మీరు బాగా స్టిక్ అంట, ఓ భయపడిపోతున్నారు.
ఎందుకు భయం? నేను చూసుకుంటానులే.
Thanks అండి, ఇది తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చేస్తాను.
అలాగే.
అమ్మయ్యా,
సురమత్త, ఇదిగో నీ గ్యాస్ బండ. ఈ నెల నుంచి మళ్ళీ 25 రూపాయలు పెంచారంట.
మళ్ళీ పెంచారా? నాశనం అయిపోతారు గవర్నమెంట్ వాళ్ళు.
ఎవరో జనాలా? సర్లే కొంచెం పొదుపు వాడుకో, వస్తాను.
కొంచెం ఉండరా అయ్యా, కాస్త మజ్జిగ తాగి వెళ్దు గాని.
ఇప్పుడు వద్దులే.
శ్రమ అనుకోకుండా అందరి పనులు చేస్తూ అందరితో మంచిగా ఉండేవాళ్ళని తల్లో నాలుకలా ఉండేవాళ్ళు అంటారు.
అంటే మన దేవుడిలా అన్నమాట.
కరెక్ట్.
ఏంటి మాస్టారు, పిల్లలు పాఠాలు చెప్పకుండా నాకా చెప్తున్నారు?
నీ కథ కూడా ఓ పాఠమేరా వాళ్ళకి.
సర్లేండి, ఇదిగోండి మీరు అడిగిన మందులు. ఈ గొట్టం పొద్దున్న, ఇది మధ్యాహ్నం.
Thanks రా.
టైంకి వేసుకోండి, లేకపోతే టపాకెట్టేస్తారు.
అలా ఈ కట్టెపోతే మాత్రం నష్టమే ఉందిరా. ఏడ్చేవాళ్ళు ఎవరున్నారు?
చా ఊరుకోండి, అవే మాటలు. మీ పుణ్యమాని పిల్లలు 4 అక్షరం ముక్కలు నేర్చుకుంటుంటే. ఓయ్ పిల్లలు, బాగా చదువుకోండి. టాటా. ఇదిగో బాబాయ్, నీకోసం బిందె తీసుకొచ్చా.
ఎందుకు ఇది ఉందగా?
దాన్ని బొక్కడిపోయిందిగా.
అప్పుడు దీన్నేసాను మరి.
పాత సామాన్లు ఉడతాడుగా, అడిగి శనగపప్పు పచ్చెత్తాడు.
ఏంటి మా తాత ముత్తాతల నాటి నుంచి వస్తుంది ఇది, అడిగి ఇచ్చేయాలా?
లేకపోతే ఇంట్లో పెట్టి పూజ చేసుకో.
Super idea. మా తాత ఫోటో ఇంట్లో లేదు, మా నాన్నది ఎక్స్రే ఉంది, దాని పక్కన తిట్టుకుని పూజ చేసుకుంటాను. అవును, ఇది ఎంత?
ఎంతైతే నీకెందుకు, నేను ఎత్తున్నాను కదా, తీసుకో.
నాకేం ఒట్టినా అక్కర్లేదు.
పోనీ నీళ్లు పోసిమంటావా?
కాదే, రేపటి నుంచి నీకు కూడా 2 బిందెలు నీళ్ళు వచ్చేస్తానులే.
ఒంటరి గాడిని, నాకెందుకు 2 బిందెలు నీళ్లు?
తాగినన్ని తాగి తతిమై తానం చేయి. మంచి నీళ్ళతో తానం చేస్తే మంచి రంగు వస్తావు.
ఏం వద్దులే, వత్తా.
చచ్చిపోయినీడు బాబు మంచితనం వచ్చింది ఇడికేని. కొత్త బింది, ఈ ఏట నుంచి బిందికి 5 పైసలు పెంచేస్తాను.
నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన దేవుడికి తెలిస్తే చాలా సంతోషిస్తాడు. దేవుడు! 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 దేవుడు!
ఏంటమ్మాయి గారు, ఏమైంది?
అది నన్ను పడవటానికి వస్తుంది, పట్టుకొని కట్టే. దాన్ని పట్టుకోమంటే నవ్వుతావేంటి నువ్వు?
అది వస్తుంది మిమ్మల్ని పొడవటానికి కాదు, చూడండి, అది మీ దత్తుడు మామయ్యకి రాంబోతు, దానికి కూడా ఆయన బుద్ధులు వచ్చినట్టునే.
నీకు నవ్వులాటగానే ఉంటుంది. అది నా వెనకాల వచ్చేసరికి నేనెంత హడలిపోయానో నీకు తెలుసా? చూడు నా గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో.
ఇందాకంటే అంబోతు తెరవింది, మరి ఇప్పుడు ఎంత పరిగెడుతుంది?
ఎండెర్ర జెండెన్నీయలో ఎర్ర ఎర్రనిది.
అక్కడే ఆగిపోయావే, ఏమంటుంది?
నువ్వే చూడు, కళ్ళజోడు సరిగ్గా ఎట్టుకుని ఏమంటుందో.
ముగ్గు అది కూడా పెట్టుకోరా గుమ్మ ముందు.
ఎట్టుకుంటారు, ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపలెట్టుకుంటారు. దిష్టి పెడతల్లా దారికి అడ్డంగా ఎట్టుకోరు.
ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా నీకు?
బరువు బిందెతో ఉన్నప్పుడు సేమ అడ్డొచ్చినా సిరాకే నాకు. తీయి, మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి.
చేతులు ఖాళీ లేవు. నీ జిమ్మడి పోను, బంగారం లాంటి ముగ్గు నేలపాలు చేసావు కదరా.
ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసేస్తావు కదా.
రేపు నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు.
షో షో యాదవ కాకులు.
బతుకంతా ఎక్కే మెట్టు దిగే మెట్టు అయిపోయింది. ఇదిగో రామలక్ష్మి, ఇది ఎన్నో బింది?
800?
మరి అదే మరి అథవ తప్పుడు లెక్కలు.
గుర్తులేదురా, ఎన్నోది?
801 బిందె దీంతో అంటే 200 పావల బాకీ.
సర్లే ఉంచు, అవి 400 అయ్యాక దాని జతకేదన్నా వేసి 4 జతల బట్టలు కుట్టిస్తాను.
అప్పుడు బట్టలేమి ఎక్కర్లేదు నాకు, ఫస్ట్ క్లాసు ఉన్నాయి. మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు తీయించాను. 14 ఏళ్ళన్నా అవ్వలేదు ఇంకాని.
ఆ డబ్బులతో సెకండ్ హ్యాండ్ సైకిల్ ఏదైనా కొనుక్కో బాబాయ్, మోత బరువున తగ్గుద్ది.
చూడు, ఐడియా అంటే అది. మా బాగా చెప్పేవారు అబ్బాయి, పెద్ద మనిషి తరహాగాని. ఆ పని చేస్తాను.
సర్లే.
ఏ దేవుడు, ఇలా రా.
హాయ్. ఏంటమ్మాయి గారు?
ఏంటది?
బొమ్మ బాగుందా?
ఎవరది?
నేనే.
నాకిస్తావా?
మీకెందుకు?
నువ్వు నీ దగ్గర ఎందుకు, నా దగ్గరుంటే భద్రంగా చూసుకుంటాను నిన్ను.
సరే తీసుకోండి.
Thank you.
నేను బాగున్నానా?
తోకుంటే బాగుండేది. ఇదిగో, ఆనక గుడికెళ్ళాలి, ఏ పని పెట్టుకోకు.
సరే.
దేవుడు, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అబద్ధం మాత్రం చెప్పను.
నేనంటే నీకిష్టమేనా?
ఓ, మీరంటే ఇష్టం, అమ్మగారంటే ఇష్టం, అయ్యగారంటే ఇష్టం, మా అమ్మగారంటే ఇష్టం,
వీరబాబంటే ఇష్టం, బిందెల బాబురావు అంటే ఇష్టం.
మరే
హోరి నా క్రీస్తుపురం చెలికాడా, ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది.
మరి
నీకు ఈ ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
మీరంటే.
అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా?
ప్రేమిష్టం ఏంటి?
నేనంటే ఇష్టం అన్నావుగా.
అవును, దానికి ప్రేమకు లింక్ ఏంటి?
ఇష్టంలోంచి పుట్టేదే ప్రేమంటే. నువ్వంటే నాకిష్టం.
మీకేదో అయింది.
అవును, నీ మీద మనసైంది. మొన్న నా గుండెల మీద చేయేసినప్పుడు నీకేమనిపించింది?
లబ్డబ్ లబ్డబ్ అని గుండు కొట్టుకోవటం అనిపించింది.
అంటే నాకనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా?
మీకేమనిపించింది?
కళ్ళు మూసుకో చెప్తా.
అయ్య బాబోయ్, మూతి మీద మూతి పెట్టి ఇలా ముద్దు పెట్టేశారేంటి?
నాకు ఏమనిపించిందో ఇప్పుడు నీకు తెలుస్తుంది.